ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జియో వాడుతున్న వారందరికీ కూడా మరో కొత్త సర్వీస్ ఫ్రీ ఉచితం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. ప్రముఖ టెలికాం కంపెనీ రిలయన్స్ జియో దేశవ్యాప్తంగా అందరికీ కూడా వివోఎన్ఆర్ సర్వీస్ని అయితే ప్రారంభించిందనమాట. మీరు జియో సిమ్ కావచ్చు, ఫైవ్ జీ ఫోన్ వాడుతున్నట్లయితే మీ ఫోన్ సెట్టింగ్లోకి వెళ్ళి మీ ఈ సర్వీస్ని అయితే ఆన్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ కొత్త సర్వీస్ ఏంటనేది, దీనివల్ల ఉపయోగం ఏంటనేది, ఎవరు ఈ సర్వీస్ పొందవచ్చు అంటే ముఖ్యంగా సో ఇక ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక వివోఎన్ఆర్ అంటే ఏమిటంటే voice over five G new radio. ఈ టెక్నాలజీ జియో సొంత టెక్నాలజీ. ఇది ఫైవ్ జీలోను హెచ్డి వాయిస్ కాల్ సేల్స్లోను సేవలను ఫాస్ట్ ఇంటర్నెట్ అయితే అందిస్తుంది అనమాట. వోల్ట్ వర్సెస్ అంటే వివోఎన్ఆర్ వివోఎన్ఆర్ వర్సెస్ వోల్ట్ అనగా మధ్య ఉన్నటువంటి తేడా ఏమిటంటే వివోఎన్ఆర్ పూర్తిగా ఫైవ్ జీ నెట్వర్క్పై పనిచేస్తుంది. వివోఎల్టీఈ అనగా అనేది ఫోర్ జీ నెట్వర్క్ టెక్నాలజీ. మీరు వివోఎల్టీఈ ద్వారా కాల్స్ చేస్తే దానికి ఎల్జీ ఎల్టీఈ నెట్వర్క్ అవసరం అవుతుందన్నమాట. వివోఎన్ఆర్లో మీ కాల్స్ ఫోర్ జీ నెట్వర్క్ నుండి కాకుండా నేరుగా ఫైవ్ జీ నెట్వర్క్ ద్వారా అయితే వెళ్తుందన్నమాట. ఇక వివోఎన్ఆర్ సంబంధించి అతిపెద్ద ఫీచరు ఏంటంటే కాల్స్ వేగంగా కనెక్ట్ అవుతాయన్నమాట. ఇంకా వాయిస్ క్వాలిటీ చాలా స్పష్టంగా ఉంటుంది. కాల్స్ ఒకేసారి డిస్కనెక్ట్ అయ్యే సమస్య అయితే ఉండదన్నమాట. వివోఎన్ఆర్ సంబంధించి వాడడం వల్ల ఫోన్ బ్యాటరీ కూడా తక్కువగా వినియోగిస్తున్నారు. దీనివల్ల ఎలా ఆన్ చేయాలి, మీరు ఫైవ్ జీ జియో సిమ్ కనుక ఉపయోగిస్తే ఈ సర్వీస్ ఈజీగా ఆన్ చేయవచ్చు అనమాట. మీ ఫోన్లో వివోఎన్ఆర్ సర్వీస్ ఆన్ చేయడానికి ముందు ఫోన్ సెట్టింగ్లోకి వెళ్ళి మొబైల్ నెట్వర్క్ సెట్టింగ్లో పైన నొక్కండి. ఇక మీ ఫోన్లో జియో సిమ్ ఉంటే కనుక వివోఎన్ఆర్ ఆప్షన్ని చూస్తారు. డిఫాల్ట్గా ఈ ఆప్షన్ అయితే ఆఫ్ చేసి ఉంటుంది. మీరు దాన్ని ఆన్ చేసిన వెంటనే మీ ఇంటర్నెట్లో కొన్ని సెకండ్ల పాటు కట్ అవుతుంది అనమాట. తర్వాత మీ సిగ్నల్తో పాటు వివో ఎల్టీఈకి బదులుగా వివో ఫైవ్ జీ అనేది చూపిస్తుంది అనమాట. సో ఇక వివో ఎన్ఆర్ కనిపించకపోతే ఏం చేయాలి? మీ వివో ఎన్ఆర్ కనిపించకపోతే మీ ఫోన్లో ఒకసారి రీసెట్ చేయండి. తర్వాత మీ ఫోన్లో వివో ఎన్ఆర్ సర్వీసు కనిపిస్తుందో లేదా చెక్ చేయండి అనమాట.